నమస్కారం, CITY NEWS తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. సీఎం, డిప్యూటీ సీఎం వల్లే కాదు, క్షేత్రస్థాయిలో పనిచేసే వాళ్ళ వల్ల కూడా ప్రభుత్వ పనితీరును ప్రజలు అంచనా వేస్తారని అన్నారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. సచివాలయం వేదికగా జరిగిన కలెక్టర్ల కాన్ఫరెన్స్ లో ఆయన మాట్లాడారు. ఇక ప్రతి 3 నెలలకి ఒకసారి కలెక్టర్ల కాన్ఫరెన్స్ నిర్వహిస్తామని తెలియజేశారు. AP బ్రాండ్ దెబ్బతీసే విధంగా గత పాలకులు వ్యవహరించారు. ఐఏఎస్ అధికారులు మనోధైర్యాన్ని గత ప్రభుత్వం దెబ్బతీసే విధంగా వ్యవహరించిందని మండిపడ్డారు. ఆంధ్ర ఆఫీసర్లంటే గతంలో జాతీయ స్థాయిలో కీలక పదవుల్లోకి వెళ్లారు. ఏపీలో పనిచేసిన వాళ్ళు ఆర్బీఐ గవర్నర్లు అయ్యారు. కానీ గత పాలన వలన AP బ్రాండ్ దెబ్బతింది. AP ఆఫీసర్లంటే అంటరాని వాళ్ళుగా చూస్తున్నట్లు తెలిపారు. AP అధికారులంటే ఏం చేయలేరు, చేతకాని వాళ్ళు అన్నట్లు ఢిల్లీలో అభిప్రాయం ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. గత ప్రభుత్వంలో ఇసుక అక్రమాలపై సిఐడి విచారణ ఆదేశిస్తున్నట్లు సీఎం చంద్రబాబు ప్రకటించారు. వెలగపూడి సచివాలయంలో నిర్వహించిన జిల్లా కలెక్టర్ల సదస్సులో ముఖ్యమంత్రి మాట్లాడారు. ఉచిత ఇసుక విధానం, తాగునీటి విషయాల్లో కలెక్టర్లకు సీఎం చంద్రబాబు దిశానిర్దేశం చేశారు. ఇసుక అక్రమాలను చూస్తూ ఊరుకున్న కలెక్టర్లను కాల్ బ్యాక్ చేస్తామని తెలియజేశారు. ఇసుక రవాణా ఛార్జీల్లో సమస్యలు వస్తున్నాయని, ఇసుక వలన ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేలా వ్యవహరించొద్దని తెలియజేశారు. ప్రకృతి అందించిన ఇసుకను ఇష్టం వచ్చినట్లు తవ్వేయడం దుర్మార్గమని చంద్రబాబు మండిపడ్డారు.
రెండోది ఏంటంటే, కన్జ్యూమర్ అనేవాడు అవసరమైంది ఇక్కడ మన దగ్గరకు వచ్చి సచివాలయంలో బుక్ చేసుకుంటారు. Designate one person సచివాలయంలో బుక్ చేసుకుంటే డబ్బులు కూడా కడతారు. ఎంత డబ్బులు కట్టాలో ట్రాన్స్పోర్టేషన్ కూడా చార్ట్ ఉంటుంది, కంప్యూటర్ తయారు చేస్తున్నాం, అందులో క్లియర్ గా ఉంటుంది ఎన్ని కిలోమీటర్లు ఎంత అని. దాని ప్రకారం క్లియర్ గా రీచ్ అయ్యే ముందుకు వాళ్ళ ఇంటికి పోవడానికి ఏ పాయింట్కి పోవాలనో బుక్ చేసుకుంటే నేరుగా అక్కడికి వెళ్తుంది. ముందే డబ్బులు కడతాడు. తర్వాత ఆయన రీచ్ అయిందని చెప్తేనే మనం డబ్బులు రిలీజ్ చేస్తాం. Number 2, all lorries Uberization. Principle is very clear. ఈరోజు మీరు చూస్తున్నారు, ఇక్కడ ఆటోలు ఉన్నాయి, రైల్వే స్టేషన్ లో ట్రైన్ వచ్చింది, వరుసగా ఆటోలు వస్తూ ఉంటాయి, ట్యాక్సీలు వస్తాయి. ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్, ఎక్కడ పోవాలో అకార్డింగ్ టు డిస్టెన్స్ రేట్లన్నీ డిసైడ్ అయిపోతాయి, పే చేస్తారు, వెళ్ళిపోతున్నారు. Same I want to bring those who are interested lorries, I'm requesting them. Harassment లేకుండా విన్ విన్ సిచ్యువేషన్ ఉండాలి. మీరు ప్రభుత్వానికి చెడ్డ పేరు తేవద్దండి, మమ్మల్ని ఇబ్బందులో పెట్టి మీరు ఇబ్బందుల్లో పడద్దండి.
మీరు ఊబరైజేషన్ చేసుకోండి, పేర్లను రిజిస్టర్ చేసుకోండి, then మనం మెసేజ్ పెడతాం. హాఫ్ అన్ అవర్ ముందు రమ్మంటాం, నేరుగా వస్తారు, శాండ్ ఉంది, నేరుగా లోడ్ చేస్తాం, ఎక్కడ పోవాలో చెప్తాం, వెళ్తారు. వాళ్ళు కూడా ముందే అవన్నీ కూడా ఆప్షన్స్ అన్ని బుక్ చేసుకుందాం. వాళ్ళకు పలానా దగ్గర నేను పోనంటే ఆయన చాయిస్, పోయే వాళ్ళకి మనం ఇస్తాం. ఏది కూడా స్టాండర్డైజేషన్ చేస్తాం, రేట్లన్నీ స్టాండర్డైజేషన్ ప్రకారం ఎవరైతే వెళ్ళి ఉంటారో అవన్నీ ట్రాన్స్పరెంట్ గా పెట్టేస్తాం. ఇవన్నీ బుక్ చేసిన తర్వాత ఒకటి ఊబరైజేషన్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్, అవసరమైతే ఆ వ్యక్తి రావాలంటే పలానా రోజు మీకు దొరుకుతుందంటే వచ్చి ఆయన వెహికల్ అయినా పోవచ్చు, లేకపోతే లారీలో కూర్చొని ఇంటికి తీసుకుపోవచ్చు. We don't have any objection, check చేసుకోమనండి. ఎక్కడైతే బిగినింగ్ పాయింట్ ఉందో ఒక లారీ తీసుకున్నాడు 10 tons, నేను వస్తానంటాడు అని బస్ లారీలోకి వెళ్ళిపోతాడు, లేదంటే ఆయన ఓన్ వెహికల్ ఉంటే వెళ్తాడు. బట్ ఎట్టి పరిస్థితుల్లో దీన్ని మాత్రం ఈ 3 component, excavation number 1, booking at సచివాలయం నెంబర్ 2, నెంబర్ 3 ఏదైతే లారీస్ ఊబరైజేషన్, ఈ మూడు కంప్యూటరైజ్ చేస్తాం. Will keep before you, you have to act very firmly, nobody should touch. ఇది ఏదైతే పేదవాళ్ళకు ఉపయోగపడి మనం ఇప్పుడు రోటీ కపడా మకాన్ అంటాం, ఆహారం దుస్తులు ఇల్లు, ఇది ఇంటికి కావాల్సిన ఇసుక. అదే కాకుండా it is the right of the common man. Nature లో వచ్చిన ఇసుకని కొంతమంది ఇష్టానుసారంగా చేయడం చాలా దుర్మార్గం.
రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని మాజీ మంత్రి పేర్ని నాని మండిపడ్డారు. బీహార్ లాంటి రాష్ట్రాల్లో ఉండే సంస్కృతి ఏపీకి తెచ్చారని తీవ్రంగా విమర్శించారు. రోజు రోజుకి రాష్ట్రంలో ప్రేరేపిత హింస రెట్టింపు అవుతుందని ఆరోపించారు. కళ్ల ముందు దాడులు జరుగుతున్నా పోలీసులు పట్టించుకోవటం లేదని తెలియజేశారు. సుబ్బరాయుడు హత్య జరిగిన తర్వాత పోలీసులు వచ్చారని ఆగ్రహం వ్యక్తం చేశారు. జగ్గయ్యపేటలో శ్రీనివాస్ అనే వైసీపీ కార్యకర్తను ప్రాణం పోయేలా కొట్టి పడేశారని చెప్పారు. రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఓ పాత డీజీపీ, పాత ఐజీ అమలు చేస్తున్నారని ఆయన ఆరోపణ చేశారు. పవన్ కళ్యాణ్, చంద్రబాబు వీటికి సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు.
చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే మోడీ గారు ముగ్గురు నాయకత్వంలో ఏర్పాటైనటువంటి ఈ కూటమి ప్రభుత్వం శాంతి భద్రతలను కాపాడేటువంటి పోలీసు విధి నిర్వహణలకి కొత్త పోకడలో నడిపిస్తున్న పరిస్థితులను మనం చూస్తున్నాం. గతంలో మున్నెన్నడూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఏ రోజు కూడా చూడనటువంటి పోలీసు విధి నిర్వహణలో కొత్త పోకడల్ని ఇవాళ ఈ కూటమి ప్రభుత్వంలో వీళ్ళ ముగ్గురు కలిసి నడిపిస్తున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. పాత రోజుల్లో బీహార్ రాష్ట్రంలో, ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో అక్కడ ఇటువంటి ప్రభుత్వ ప్రేరేపిత హింసను మనం చూస్తున్న పరిస్థితులు మనకి ఈ రెడ్ బుక్ నియంత్రణలో పోలీసులు కూడా కూటమి రౌడీలతో అగౌరవం పొందటం, Telugu Desam party, Janasena party, Bharatiya Janata party ఈ ముగ్గురు పార్టీ కార్యకర్తల యొక్క లేదా నాయకుల యొక్క వారి చేత పోలీసు వ్యవస్థ, పోలీసు యూనిఫామ్, కాకి యూనిఫామ్ అంతా కూడా అగౌరవం పొందటం, వైసీపీ సానుభూతి పరులు లేదా వైసీపీ కార్యకర్తలు లేదా వైసీపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని వాళ్ళ మీద జరిగేటువంటి కూటమి ప్రభుత్వ ప్రేరేపిత హింసకి సాక్షులుగా నిలబడటం, పోలీసులందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్ మనుషుల పట్ల, జగన్ జెండా మోసేటువంటి మనుషుల మీద దాడులు కానీ, హింస కానీ, లేదా వాళ్ళ ఆస్తుల ధ్వంసం కానీ, లేదా హత్యలు కానీ జరుగుతుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పోలీసులు సాక్షులుగా మిగలటం. కొన్ని సాక్షులుగా అంటే పోనీ నిజంగా ఎఫ్ఐఆర్లో సాక్షులుగా వస్తున్నారంటే అసలు మేము లేమని చెప్పని ఎఫ్ఐఆర్ రాస్తున్నారు. పోలీసు సమక్షంలో అక్కడ హింస జరుగుతున్నా కూడా ఎఫ్ఐఆర్లో ఎక్కడా కూడా పోలీసు మా ముందే జరిగింది, మేము చూశాము, సుమ్మటోక రాయాలి కదా. కానీ దురదృష్టం, రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ ప్రేరేపిత లా అండ్ ఆర్డర్ ఇది. పోలీసులు ఎక్కడా కూడా వాళ్ళు సాక్ష్యం చెప్పరు, వాళ్ళ ముందే మర్డర్లు జరుగుతూ ఉంటాయి. వాళ్ళు ఎక్కడా కూడా స్టేట్మెంట్లో కానీ ఎఫ్ఐఆర్లో కానీ పలానా ఆయన పోలీస్ ఆయన ఉన్నాడు, పలానా ఎస్ఐ ఉన్నాడు, పలానా సిఐ ఉన్నాడు, పలానా ఏసీపీ ఉన్నాడు, లేదా పలానా కానిస్టేబుల్ ఉన్నాడు, హెడ్ కానిస్టేబుల్ ఉన్నారని కూడా ఎక్కడ ఎఫ్ఐఆర్లో మెన్షన్ చేయరు. కానీ వాళ్ళు దగ్గరుండి అచేతనులై అలా చూస్తూ, అవసరమైతే వాళ్ళతో తిట్లు తింటూ, వాళ్ళతో తన్నులు తింటూ, అరే నిన్ను వీఆర్కి వెళ్తావా, వీఆర్కి పంపిస్తావరా నిన్ను, సిఐని ఎస్ఐని డిఎస్పీని కూడా ఏరా ఒరే నిన్ను వీఆర్కి పంపిస్తావరా అని తిడుతున్నా మాట్లాడరు, కాలర్ పట్టుకున్నా మాట్లాడరు.
ఆంధ్రప్రదేశ్ లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రాకతో స్వర్ణయుగం మొదలైందని, రాష్ట్రంలోని రోడ్లతో పాటు నియోజకవర్గంలోని రోడ్లకు మహర్దశ మొదలైందని గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి కొనియాడారు. సోమవారం నియోజకవర్గంలోని కలెక్టరేట్ నుంచి మూడు బొమ్మల సెంటర్ వరకు 700 మీటర్ల హాట్ మిక్స్ బీటీ రోడ్డుకు 1 కోటి రూపాయల అంచనాలతో పనుల్ని ఎమ్మెల్యే గల్లా మాధవి శంకుస్థాపన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా గల్లా మాధవి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో లాం వర్ధన్ రావు, సాధు రమేష్, ఉమామహేశ్వరి, గంట మౌలిక, గంట పెద్దబ్బాయి, సుఖవాసి శ్రీనివాసరావు, లాం నవమి, సైద దళవాయి కిషోరు మరియు ఎన్డీఏ నేతలు పాల్గొన్నారు.
అస్తవ్యస్తమైపోయిన గుంటలతో కూడుకున్న ఒక రోడ్డును మనం చూస్తూ వచ్చాము. ఇప్పటిదాకా గడిచిన 5 సంవత్సరాలుగా ఈ కలెక్టరేట్ రోడ్డుకి ఎలాంటి అభివృద్ధి లేక గుంటలమయమైపోయి ఎన్నో యాక్సిడెంట్లు జరుగుతూ తీవ్ర అసౌకర్యానికి ప్రజలు గురైన ప్రధానమైన రోడ్డు అండి ఇది. ఈరోజు దానికి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. 1 కోటి రూపాయలు విలువ గల 700 మీటర్ల రోడ్డుని ఈ రోజు శంకుస్థాపన చేసుకుంటున్నాము. 10 రోజుల్లో దీని వర్క్ అయిపోతుంది అని చెప్పి కాంట్రాక్టర్ గారు చెప్పడం జరిగింది. ఇది ఇలా చాలా ఆనందంగా ఉందండి. కూటమి ప్రభుత్వం ఏర్పడగానే అభివృద్ధి పనుల పైన దృష్టి పెట్టి అభివృద్ధి పదంలో పరిగెడుతున్నందుకు నిజంగా సంతోషదాయకంగా ఉంది. అందున నేను దీనికి తోడ్పాటును అందిస్తూ నేను కూడా పాత్రధారణ అవడం నాకు నిజంగా ఆనందంగా ఉంది. మరిన్ని రోడ్లు ఇలాంటివి ఎన్నో ఉన్నాయి గుంటూరు పశ్చిమ నియోజకవర్గం మొత్తం కూడా. అన్నిటి మీద దృష్టి పెట్టి త్వరితగతిన మిగతా రోడ్లు కూడా పూర్తి చేస్తాము అని చెప్పి మేము ఇలా మీడియా పూర్వకంగా చెప్పడం జరిగింది. అధికారులు అందరూ కూడా దీనికి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. కుక్కల పరిస్థితి తీసుకుంటే ఇది ఒక ప్రధానమైన సమస్యగా మారిపోయిందండి. ఇది గవర్నమెంట్లకే ఆఖరికి సుప్రీం కోర్టుకు కూడా పెద్ద సవాలుగా మారింది. ఎందుకంటే దీంట్లో భాగంగా ఎన్జిఓస్ వర్క్ చేస్తూ ఉన్నాయి. వాటిని సంరక్షించే ప్రయత్నంలో ప్రజలకి తీవ్ర అసౌకర్యాన్ని గురి చేస్తున్న పరిస్థితులు నెలకొన్నాయి. ఇది ఒక్క ప్రభుత్వాల వల్ల కాదండి. ఏవైతే ఈ కుక్కల్ని సంరక్షిస్తున్న ఎన్జిఓలు ఉన్నాయో, లేదంటే మన బ్లూ క్రాస్ సొసైటీలు ఉన్నాయో, వీరితో స్వచ్ఛందంగా కూర్చొని ఒక ప్రణాళికాబద్ధంగా వెళ్ళి ఈ పరిష్కారానికి ఒక సరైన మార్గాన్ని చూడాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి ఇది ఒక అసెంబ్లీలో చర్చించాల్సిన విషయంగా కూడా నేను భావిస్తున్నాను. రేపు
నమస్కారం అండి. గత 5 సంవత్సరాలుగా అధికారుల దృష్టికి ఎన్నిసార్లు తీసుకెళ్లినా, ఎంతమంది ఇబ్బందులు పడుతున్నా కూడా మార్పు రాని మన కలెక్టర్ ఆఫీస్ రోడ్ అనమాట. ఇది మెయిన్ రహదారి. ఎవరు ఎంత పెద్ద ఆఫీసర్ వచ్చినా కూడా ఇటువైపు నుంచే వెళ్ళాలి. అలాంటి మెయిన్ రోడ్డే ఇప్పటి వరకు ఎలా ఉందో పరిస్థితి అందరూ కూడా చూస్తూ ఉన్నారు. సో మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మార్పు మొదలైంది. మార్పుకి అభివృద్ధికి శ్రీకారం చుడుతూ నారా చంద్రబాబు గారి హయాంలో మన గల్లా మాధవి గారి ఆధ్వర్యంలో ఈ రోజు ఈ 23వ వార్డు మూడు బొమ్మల సెంటర్లోని రోడ్డు శంకుస్థాపన అనేది ఈ రోజు చేసుకుంటున్నాము. ఈ రోజు ఈ శంకుస్థాపనతో పాటు మన గల్లా మాధవి గారి పుట్టినరోజులు కూడా కలిపి సెలబ్రేట్ చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఇన్ని రోజులుగా ఎదురు చూస్తున్న రోడ్డు ఈ రోజు వస్తుంది అన్న విషయం తెలియగానే వార్డులో ఉన్న ప్రతి ఒక్కరు కూడా చాలా ఆనందం వ్యక్తం
తల్లిపాలను అందించేందుకు ఆధునిక మహిళలు వెనకడుగు వేయటం బాధాకరమని ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ కిరణ్ కుమార్ తెలిపారు. తల్లిపాల వారోత్సవాలలో భాగంగా సోమవారం తల్లి పిల్లల వార్డులో ప్రభుత్వ నర్సింగ్ విద్యార్థినులు తల్లిపాల ఆవశ్యకత గురించి అవగాహనను కల్పించారు. ఈ సందర్భంగా డాక్టర్ కిరణ్ కుమార్ మాట్లాడుతూ తల్లి ముర్రుపాల ద్వారా శిశువుకి అమృతమని తెలియజేశారు. దీని వలన శిశువుల్లో వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుందని తెలియజేశారు. తల్లిపాలను ఇవ్వటం వలన శిశువుకి ఆరోగ్యకరంగా ఉంటారని ఆయన అన్నారు. తల్లిపాల ఆవశ్యకత గురించి మహిళలు అవగాహన కల్పించేందుకు ప్రభుత్వ నర్సింగ్ విద్యార్థినులు చేసిన ప్రదర్శన ఆకట్టుకుంది. ఈ కార్యక్రమంలో నర్సింగ్ సూపరింటెండెంట్ గంగమ్మ, నర్సింగ్ కళాశాల పద్మజ పాల్గొన్నారు.
వీళ్ళు ఇంగ్లీష్ లో చెప్పేవాళ్ళు తెలుగులో చెప్పండి. మా పిల్లల మధ్య ఆప్యాయత పెరుగుతుంది, యూనిటీ అంటే తెలుగు.
వాళ్ళకి తెలియదు పాప.
తల్లిపాలు బిడ్డకు అందేట్టు చూడాలి. అది కూడా డే 1 నుంచి ఎప్పుడు డెలివరీ అయితే అప్పటి నుంచి ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఫస్ట్ కొలాస్ట్రమ్ అనే ముర్రుపాలు కూడా చాలా రకాలుగా ఉపయోగపడతాయి కాబట్టి బిడ్డల్లో కూడా రోగ నిరోధక శక్తి పెరిగి రోగాలకి దూరంగా ఉంటారు. కాబట్టి ఆ విధంగా మీరు ప్రతిరోజు డెలివరీ అయిన మరుక్షణం నుంచి కూడా పాలు ఇవ్వడానికి మొదలుపెట్టి దాదాపు 6 నెలల వరకు ఇవ్వచ్చు. వీనింగ్ కూడా డాక్టర్ పర్యవేక్షణ వీనింగ్ కూడా చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి తల్లి పాలు శ్రేష్టమైనవి, ఎక్కడా దొరకనివి కూడా. ఎన్ని రకాల డబ్బా పాలు, కోత పాలు వచ్చినా కూడా తల్లి పాలు నుంచి ఏది ఉండదు. కాబట్టి తల్లి పాలే శ్రేష్టం. కాబట్టి ఇవాళ ఈ స్కిట్ ద్వారా మనం తెలుసుకోవాల్సింది, మనం ప్రజలకు తెలియజేయాల్సింది కూడా తల్లి పాలు.
తోడబుట్టిన అన్న బెదిరిస్తున్నాడంటూ తెనాలికి చెందిన మహిళ ఆవేదన. సొంత అన్న మామిడి విజయ్ కుమార్ ప్లాట్ అద్దెకిస్తే ఖాళీ చేయకుండా చంపేస్తానని బెదిరిస్తున్నాడని బాధితురాలు కన్నీరు మున్నీరు. 2012 సంవత్సరంలో 65 లక్షలు పెట్టి తెనాలి చెంచుపేట అమరావతి ప్లాట్ లో ప్లాట్ కొన్నానని చెప్తున్న బాధితురాలు మామిడి విజయ్ కుమారి 15 లక్షలు ఇస్తే కానీ ఖాళీ చేయనంటూ బెదిరిస్తున్నాడంటూ అన్నపై గుంటూరు జిల్లా ఎస్పీ ఎస్ సతీష్ కుమార్ కి బాధితురాలు ఫిర్యాదు చేయడం జరిగింది. అక్రమంగా స్వాధీనపరుచుకుని బెదిరిస్తున్నాడని మీడియా ముఖంగా బాధితురాలు ఆవేదన వ్యక్తపరిచింది. తనకు ప్రాణహాని ఉందని పోలీసులు రక్షణ కల్పించి తన ప్లాట్ ను అప్పగించాలని వేడుకుంటుంది.
మేము గవర్నమెంట్ ఎంప్లాయ్ అంటాడండి. పోలీసులు నేను చెప్పిన మాట వింటారంట. ఎక్కడికి ఆయన government hospital, Tenali government hospital senior assistant Vijay Kumar అండి, మామిడి విజయ్ కుమార్.
కొంచెం చెప్పండి.
2012లో నేను మా అన్నయ్య దగ్గర ఇల్లు కొనుక్కున్నాను సార్. అప్పుడు నేను నా భర్త సింగపూర్లో పనిచేసేవాళ్ళం. 2019లో నాకు హార్ట్ సర్జరీ జరగటం వల్ల ఇండియా వచ్చాను సార్. 2020లో లాక్డౌన్లో 20లో నాకు, 21లో మా వారికి ఉద్యోగం పోయింది సార్ సింగపూర్. ఇక్కడికి వచ్చిన తర్వాత మా అన్నయ్యకి మేము అప్పుడు 2012లోనే ఇల్లు అద్దెకిచ్చాము. ఒక పోర్షన్ సార్, మూడు అంతస్తుల ఇల్లు, ఒక మధ్య ఇంట్లో ఆయన ఉండేవాడండి. నేను సర్జరీ అయిన తర్వాత ఇక్కడికి వచ్చినప్పుడు మా అన్నయ్య దగ్గరే ఉన్నాను సార్ ఒక 6 నెలలు. 2019 వరకు ఆయన మాకు అద్దె కట్టాడండి. అద్దె కట్టిన తర్వాత మేము వచ్చిన తర్వాత అద్దె కట్టడం మానేశాడు సార్. అప్పుడు మా వారు వచ్చి అడిగితే అద్దె కడతానులేండి అన్నాడు. ఈ లోపు ఏమైందంటే మా వారు జాబ్ పోయింది కదా వచ్చేస్తారు అనగానే, మీరు ఇల్లు కొద్దిగా రెన్యువేట్ చేయాలి, చెదలు అది పట్టించి చెదల మందు పట్టించిన తర్వాత నువ్వు వద్దుగానమ్మా, నేను పిల్లలతోటే వచ్చాను సార్. ముందు మా వాళ్ళే చేపిస్తారంటే వాడు అసలు మాట వినట్లేదండి. పెద్దలను తీసుకెళ్లి మాట్లాడిస్తున్నాం సార్, పెద్దలను తీసుకెళ్లి మాట్లాడిచ్చాము. అందరి ముందు అండి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చాం సార్. వాళ్ళ ముందు నేను చేస్తానమ్మా, ఖాళీ చేస్తానండి, నెల రోజులు టైం అండి, పెద్ద ఇల్లు కదా, నేను ఒక్కసారి మారాలంటే కష్టం కదా అంటాడండి. మాకేమో బెదిరిస్తున్నాడు, నువ్వు ఎవరికి చెప్పుకున్నా వాడి దగ్గర పలుకుబడి ఉంది సార్. ఇద్దరు గవర్నమెంట్ ఎంప్లాయీ. మా అన్నయ్య గవర్నమెంట్ హాస్పిటల్లో సీనియర్ క్లర్క్ పనిచేస్తాడండి, మామిడి విజయ్ కుమార్, తెనాలి గవర్నమెంట్ హాస్పిటల్. మా వదిన గారేమో వేమూరు గవర్నమెంట్ హాస్పిటల్లో హెడ్ నర్స్ గా పనిచేస్తారు. ఇద్దరికి గవర్నమెంట్ ఎంప్లాయీ, ఇద్దరికి లక్షల జీతం వస్తుంది సార్. వాళ్ళు ఏం బెదిరిస్తున్నారంటే, డబ్బుంది నువ్వు పెట్టుకోగలిగితే పెట్టుకో, నేనైతే నిన్నేదైనా చేయించగలను, డబ్బు వెదజల్లుతున్నా సార్. ఎక్కడికి వెళ్ళినా మాకు న్యాయం జరగట్లేదు. పెద్ద మనుషుల దగ్గరికి వెళ్తే వాళ్ళ ముందు ఒకలాగా మాట్లాడతారు, మాతో క్యారెక్టర్ అసాసినేషన్. ఆ మాటలు కూడా చెప్పలేదు సార్. సొంత చెల్లెలతో ఆయన భార్య ఆయన లంచాలు పెడతారు సార్. అల్లుడైతే ఇంకా ఘోరం అండి. కొడుకేమో ఆయన సర్కిల్ నుంచి జనాలు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎవరో ఒకరు మమ్మల్ని వెంబడిస్తారు సార్. బయటికి వెళ్ళాలంటే భయం అండి, పిల్లల్ని చదివించాలంటే భయం. మేము కనీసం ఏ పని చేసుకోవటానికి లేదు, ఎక్కడికి వెళ్ళటానికి లేదు. మీరు వాకప్ చేసుకోండి, ఎక్కడికి బయటికి వెళ్ళారు, నలుగురు ఒకసారి వెళ్తాం సార్, నలుగురు ఒకసారి వస్తాం. అలాంటి భయంలో బ్రతుకుతున్నాం సార్. వెళ్ళిపోమంటాడు ఊర్లో నుంచి, ఈ దేశంలోంచి వెళ్ళిపోమంటాడు, నీ దిక్కున్న చోట చెప్పుకోండి సార్.
మీకేం కావాలి?
నాకు ప్రాణహాని, నాకు నా భర్తకి పిల్లలకి ప్రాణహాని, నాకు ఆ ప్రొటెక్షన్ కావాలి, నా ఇల్లు కూడా నాకు కావాలి. మీరు అక్కడికి వెళ్ళి ఎంక్వైరీ చేసుకున్నా అతనే ఉన్నాడు ఇంట్లో. మీరు పేపర్లు చూడండి, ఇది నా ఇల్లు కదా సార్, నేను అద్దెకుంటే నా ఇంట్లో వాడు
ప్రపంచ తల్లిపాల వారోత్సవాలలో భాగంగా ఈ రోజు డ్రైవర్స్ కాలనీ పట్టణ ఆరోగ్య కేంద్రం పరిధిలో అంగన్వాడీ సెంటర్ నందు వైద్యాధికారి డాక్టర్ are మానస మంజరి అధ్యక్షతన అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. వైద్యాధికారి మాట్లాడుతూ తల్లిపాలు బిడ్డకు సంపూర్ణమైన పోషకాహారమని, పుట్టిన గంటలోపలే తల్లిపాలు పట్టాలని, ముర్రుపాలలో రోగనిరోధక శక్తి ఉంటుందని, కావున తప్పనిసరిగా తాగించాలని తెలిపారు. 6 నెలల వరకు కేవలం తల్లిపాల మీదే బిడ్డ ఆధారపడి ఉంటుందని, తల్లిపాలు క్రిమిరహితం, శ్రేష్టం, శరీర ఉష్ణోగ్రత వద్ద ఉంటాయని, తల్లులు అందరూ మీ పరిధిలో ఉన్న అంగన్వాడీ కేంద్రాల్లో గర్భిణీలు మరియు ప్రసవ అనంతరం తల్లులకి పోషకాహారాన్ని మరియు అనేక సేవ ఇస్తున్నట్లు తెలిపారు. వారి సేవలను పొందాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ప్రకాష్ నగర్, నులకపేట అంగన్వాడీ టీచర్లు G Sujatha, V Latha, A Koteswaramma, Y Kumari పాల్గొన్నారు.
మొట్టమొదటి టీకా, మొట్టమొదటి టీకా, కలుషితం లేనివి, అమృతం లాంటివి, శ్రేష్టమైనవి. మొట్టమొదటి టీకా, శ్రేష్టమైనవి, ఖర్చు లేనివి, దోషం లేనివి, కలుషితం లేనివి, కలుషితం లేనివి, శ్రేష్టమైనవి, ఖర్చు లేనివి, దోషం లేనివి, అమృతం లాంటివి, అమృతం లాంటివి.
తల్లిపాలు, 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 తల్లిపాలు.
తల్లిపాల వారోత్సవాలు అంటే మీకు స్పెషల్గా మీకోసమే గవర్నమెంట్ అంతా కూడా కేటాయించిన రోజులు అన్నమాట. అంటే ఆగస్ట్ 1 నుంచి 7 తారీఖు వరకు మనకి తల్లిపాల వారోత్సవాలు జరుగుతున్నాయి. అంటే తల్లిపాలు ఎంత ఇంపార్టెంట్ అన్నది ఈ జనరేషన్ వాళ్ళకి కొంతమందికి సరిగ్గా తెలియట్లేదు. దాని గురించి మీ అందరికీ అవగాహన కల్పించడం కోసం ఈ వారోత్సవాలు అనేది మనం చేస్తాం. మనకి తల్లిపాల వారోత్సవాలు జరుగుతున్నాయి. ఆగస్ట్ 1 నుంచి ఆగస్ట్ 7వ తారీఖు వరకు తల్లిపాల మీద పూర్తిగా అవగాహన కార్యక్రమాలు అనేది జరుపుతున్నాము. మన ప్రాథమిక పట్టణ ఆరోగ్య కేంద్రాలతో పాటు అంగన్వాడీ కేంద్రాలు కూడా ఇద్దరు కూడా కలిసి అందరు తల్లులకి అలాగే గర్భిణీలకి అవగాహన కార్యక్రమం అనేది జరుపుతున్నాము. ముఖ్యంగా తల్లిపాల యొక్క ప్రాముఖ్యత అందరికీ తెలిసిందే, అయినా కూడా తల్లిపాలు చాలా శ్రేష్టమైనవి. అలాగే డెలివరీ అయిన ఒక గంటలోనే తల్లి పాలు పట్టినట్లయితే అందులో ఉన్న ముర్రుపాలు అన్నవి చాలా చాలా శ్రేష్టమైనవి. రోగనిరోధక శక్తి అనేది చాలా ఎక్కువగా పెంచుతుంది. అది బిడ్డకి మనం ఇచ్చే అద్భుతమైన ఒక వరం అన్నమాట. సో ప్రతి తల్లి కూడా డెలివరీ అయిన గంటలోపు ఖచ్చితంగా బిడ్డకి తల్లిపాలు అనేది ఇవ్వాలి. అలాగే ఆ తల్లిపాలల్లో బిడ్డలకి ఎంతో తెలివితేటలు కానీ, రోగనిరోధక శక్తి కానీ, అలాగే తల్లికి బిడ్డకి మంచి బంధం అన్నది ఏర్పడుతుంది. అలాగే పాలిచ్చే తల్లులకి బ్రెస్ట్ క్యాన్సర్ అంటే రొమ్ము క్యాన్సర్లు వచ్చే అవకాశాలు చాలా చాలా తక్కువగా ఉంటాయండి. అది న్యాచురల్ వ్యాక్సిన్ గా పనిచేస్తుంది. సో ప్రతి తల్లి కూడా ఈ విషయాలన్నీ తెలుసుకుని ఖచ్చితంగా తల్లిపాలు ఎక్స్క్లూజివ్ గా 6 నెలల పాటు కేవలం తల్లిపాలు మాత్రమే ఇవ్వాలి. అండ్ తల్లి కూడా మంచి ఆహారం తీసుకున్నట్లయితే ఆ బలం, ఆ శక్తి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.